Hello all, welcome to my channel. Video చూసే ముందు please like, share, subscribe my channel. ఈ వీక్ ఎవరు నామినేట్ అయ్యారు అనేసి నేను మీతో షేర్ చేసుకుంటాను. మొత్తం సిక్స్ మెంబర్స్ అయితే నామినేట్ అయ్యారండి. అది ఎవరెవరు అంటే భరణి గారండి. భరణి గారికి హయ్యెస్ట్ నామినేషన్ పాయింట్స్ వచ్చాయి. మేబీ ఆ ఎగ్గు వల్లనేమో, ఎందుకంటే సంజన గారు ఎగ్గు తిన్నారు కదా, దాన్ని ఈయన దాపెట్టి తెలిసి కూడా వీళ్ళకి చెప్పనందుకు మేబీ ఆ రీజన్ వల్లనేమో అనుకుంటా చాలా ఓట్స్ అయితే భరణి గారికి వచ్చాయి మొత్తము. సో అలా భరణి గారు నామినేషన్లో ఉన్నారు. Next Harish and next Priya, Manish, Flora and Demon Pavan. మొత్తం సిక్స్ మెంబర్స్ అయితే నామినేషన్లో ఉన్నారు. మీరు ఎవరికి ఓటు వేద్దామనుకుంటున్నారో ఆలోచించి వేయండి. అండ్ నా ప్రకారం అయితే ఈ week either Flora or Demon Pavan వెళ్తారు అనేసి అయితే నాకు అనిపిస్తుంది. ఈ రోజు ఎపిసోడ్లో తెలుస్తుంది క్లియర్గా ఎవరెవరు ఎందుకు నామినేట్ అయ్యారనేసి. బట్ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం కూడా నాకు తెలిసిందండి. ఏంటా ఇంట్రెస్టింగ్ విషయం అంటే, ఈ వీక్ ఏమైనా డబుల్ ఈ week or next double elimination plan చేసి ఇద్దరు చెత్త contestants ఉంటారుగా, I mean బాగా ఆడని, పర్ఫామ్ చేయని, అంత వాళ్ళ వల్ల యూజ్ లేని ఇద్దరు contestants తీసేసి మంచి contestants అయితే లోపలికి ప్రవేశపెడదామనేసి అయితే బిగ్ బాస్ గట్టి ప్లానింగ్ అయితే చేస్తున్నారు. ఇది నాకు తెలిసిన information. Thank you for watching. ఇంకేమైనా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఉంటే మీతో షేర్ చేసుకుంటాను. Thank you. Tata, bye bye.